ముద్దుబిడ్డ ఉయిక సంజీవ్ గారు అకాల మరణం చెందడాన్ని మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున, అదేవిధంగా మన అందరి తరపున, ఆదివాసుల తరపున ఇక్కడ మనం అతన్ని సంస్కరణ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి సంస్కరణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆదివాసీ విద్యార్థి నేత అయినటువంటి వెడ్మ బొజ్జు గారు, ఇవాళ ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు ఇట్టి సమావేశానికి రావడం మేము అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఈ సమావేశాన్ని, ఈ సంస్కరణ సభను ఇవాళ ఇంత చక్కగా మోటివేషన్ చేసి, ప్రచారం చేసి, ఇంతమందిని ఈ వేదికలో కూర్చోబెట్టి అమరుడు ఆదివాసీ ఉద్యమ నాయకుని ఉద్యమ నాయకుడిని స్మరించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నూతన జిల్లా తుడుందెబ్బ ఆదిలాబాద్ జిల్లా కమిటీకి, అదేవిధంగా సహచర రాష్ట్ర కమిటీ సభ్యులకు అందరికీ, ఇక్కడ ఈ వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఈరోజు చాలామంది ఈ వేదిక పైన ఉన్నటువంటి మిత్రులు, పోరాట యోధులు, తమ తమ జాతుల కోసం అహర్నిశలు కష్టపడ్డటువంటి నాయకులందరూ అమరుడు ఉయిక సంజీవ్ గురించి, తన యొక్క జీవితం గురించి, తను చేసినటువంటి పోరాట తత్వాన్ని ఇక్కడ మనకు సభా వేదికలో వినిపించడం జరిగింది. కాబట్టి ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి, అదేవిధంగా అంతకంటే ముందు సంజీవ్ గారు మరి నా చేతుల మీదుగా డిఎం డిఎన్ రావు గారి, దబ్బకట్ల నరసింహారావు గారి నేతృత్వంలో, బుర్స పోచయ్య గారి నేతృత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పంతొమ్మిది వందల తొంభై ఆరులో పురుడు పోసుకున్నది. అంతకంటే ముందు ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ హక్కుల పరిరక్షణ ఐక్య కార్యాచరణ సమితిగా నిర్మాణం జరిగింది తొంభై ఐదులో. అప్పుడు మరి అమరుడు సిడం శంభు దీనికి అంతటికీ నారు పోసి నీరు పోసినటువంటి తులసం నాగరావు, కనాక రామారావు, అదేవిధంగా ప్రముఖులు చాలామంది ఉన్నారు. పేందూరు గోపి, ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో అమరులైనటువంటి ఆదివాసుల కోసం త్యాగం చేసి అమరులైనటువంటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. ఆదివాసీ హక్కుల పరిరక్షణ ఐక్య కార్యాచరణ సమితి ఏర్పడిన తర్వాత తొంభై ఏడులో తొంభై ఆరులో ఉమ్మడి రాష్ట్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి నిర్మాణం జరిగింది. దానికి అనుబంధంగా ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి అనేటువంటి సంఘంలో ఆదివాసీ హక్కుల పరిరక్షణ సమితిని మేము విలీనం చేయడం జరిగింది. అప్పుడు గౌరవనీయులు జయశంకర్ సార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క సాధ్యంలో పిఆర్ జనార్దన్ రావు గారు ప్రొఫెసర్ అమరుడు, ఆయన యొక్క నేతృత్వంలో పల్లా త్రినాథరావు అడ్వకేట్ గారు, అదేవిధంగా ప్రకాశ్రావు అడ్వకేట్ గారు, ఇవాళ చాలామంది వారి యొక్క అడుగుజాడలలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి నిర్మాణమై ఆదివాసీ చట్టాల కోసం, ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాల కోసం, రాజ్యాంగపరంగా సంక్రమించినటువంటి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి మహావీరులు ఎంతో మంది అమరులైంది. అందులో భాగంగానే ఇప్పుడు నా మిత్రుడు, నా తమ్ముడు, నేను ఎక్కడో ఉన్నటువంటి సాంగిలో జీవిస్తున్నటువంటి బిడ్డను తీసుకొచ్చి ఇవాళ గోపి గారు, అడ్వకేట్ గోపి గారు చెప్పినట్టు ఆయనకు ఆదిలాబాద్ జిల్లా డివిజన్ అధ్యక్ష పదవులు ఇచ్చి ఆదిలాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మడావిరాజు, చిన్న మడావిరాజు, అదేవిధంగా భగవంతరావు, ఇవాళ పేందూరు గోపి గారు, విఠలరావు గారు, మిశ్రంతులు, సిడం రామకిషన్, తానాజీ, సత్పతిరావు, ఆత్రం భుజంగరావు, ఇట్లాంటి మొదటి తరం మేధావులందరితో అప్పుడు రాజగోండ సేవా సమితి, రాయల్ సెంటర్స్, కులాం సేవా సంఘం, నాయకపోడు సేవా సంఘం, ఆంధ్ర సంఘం, పరదాన సంఘం, మన్యవర్ల సేవా సంఘం, తొమ్మిది కులాలతోటి ఏర్పడ్డదే ఆదివాసీ హక్కుల పోరాట సమితి. ఇది ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్.
ఇది ఒక ఐక్య కార్యాచరణ సమితి. దాన్ని ఆదివాసీ హక్కుల పోరాట సమితిగా మార్చి ఇవాళ ఆదివాసుల కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి ఈ ఐదో షెడ్యూల్ భూభాగంలో మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో అమరుడు ఇవాళ సిడం శంభు, తదనంతరం వీళ్ళిద్దరు జోడెడ్డలు అంటారు, తుడుం దెబ్బకు జోడెడ్డలు అంటారు. అనంతరం మా పెద్దల సలహాలు తీసుకొని, రాష్ట్ర కమిటీ సలహాలు తీసుకొని, సూచనలతోటి డ్రాఫ్టింగ్ విషయంలో కానీ, ప్రసంగాల విషయంలో కానీ, కరపత్రాల డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానీ, పోస్టర్ డిజైనింగ్ రూపంలో కానీ అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళని నడిపించినటువంటి ఇవాళ రాష్ట్ర నాయకుడిగా నేను ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నాను. ఎప్పుడు చాలా మంది చెప్పినట్టు, చాలా మంది విద్యావేత్తలు చెప్పినట్లు ఎవరైనా సంఘంలో చిన్న చిన్నగా తప్పులు చెప్తారు, అవన్నిటిని మర్చిపోయి జాతి యొక్క సంక్షేమం కోసం, జాతి యొక్క ఉన్నతి కోసం, రాజ్యాంగపరంగా ఆదివాసులకు జరుగుతున్నటువంటి చట్టపరమైనటువంటి జరుగుతున్నటువంటి హక్కులను కాపాడడం కోసం మనం మనమందరం పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. అలాంటి క్రమంలో చాలా మంది చెప్పారు, మరి సంజీవ్ ఇప్పటి వరకు ఇల్లు లేదు, భార్యను సక్రమంగా చూసుకోలేదు, పిల్లలను కూడా సక్రమంగా వాళ్ళని చదివించలేదు, ఇప్పటికీ వాళ్ళకు పెళ్ళిళ్ళు కాలేదు, అక్కడ భూములు ఉన్నా కూడా ఆ సాంఘికలో భూములు ఉన్నా కూడా భూములను కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అయితే పోచన్న దాదా ఎప్పుడైనా కూడా నా సలహా లేకుండా, నా సూచన లేకుండా, నా యొక్క అనుమతి లేకుండా ఎక్కడ కూడా కార్యక్రమం చేసినటువంటి దాఖలాలు లేవు. సిడం శంభు కానీ మన మన దాదా కానీ ఇవాళ చాలా ఆదివాసుల కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషుడు. మరి అట్లాంటి వాళ్ళను మనం ఈరోజు కోల్పోతున్నామంటే ఇవాళ మన ఆదివాసీ బిడ్డలు అందరూ కూడా అమరుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ ఇంకొక మిత్రుడు చెప్పిండు, విద్యార్థి నాయకుడు చెప్పిండు, ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆవిర్భవించినప్పటి నుండి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆదిలాబాద్ నుండి శ్రీకాకుళం శ్రీకాకుళం వరకు పోరాటం చేసినటువంటి ఒక మహత్తరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి తుడుందెబ్బ. తుడుందెబ్బతో పాటు తుడుందెబ్బతో పాటు దండోరా, తుడుందెబ్బ, మోకుదెబ్బ, గౌడజన హక్కుల పోరాట సమితి, పూసల కేట, ఎరకల కుర్రు, నంగారబేరి అనేటువంటి సంస్థలు కూడా అప్పుడు మమ్మల్ని చూసి ఆవిర్భవించింది. ఆదివాసుల కోసం పనిచేస్తున్నటువంటి ఆదివాసుల కోసం తపిస్తున్నటువంటి, ఆదివాసీ ప్రాంతాల కోసం తపిస్తున్నటువంటి అహర్నిశలు పోరాటం చేసి రక్తాన్ని అర్పించినటువంటి మహానుభావులు ఎందరో ఇవాళ ఆయా ఆయా వర్గాల కోసం మీరు పోరాటం చేయాలి. ఆయా వర్గాలకు సంబంధించినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం మీరు పోరాటం చేయాలి, మేము ఆశీర్వదిస్తామని చెప్పేసి అనేకమైనటువంటి ఇవాళ ఉద్యమాలకు ఇవాళ మద్దతు ఇచ్చినటువంటి ఘనత చాలా మంది అమరులకు ఉన్నది. అదే క్రమంలో ఇవాళ ఇవాళ మన దగ్గర ఇవాళ దేవాపూర్ సంఘటన, దేవాపూర్ సంఘటన కార్యక్రమం మొదలుకుంటే గోండ్వాన సంఘర్షణ సమితి అప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు జరిగింది. అప్పుడు దేవాపూర్ దేవాపూర్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, ఫ్యాక్టరీలో రావాల్సినటువంటి తమ వాటా గురించి పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో అప్పుడు అమరుడు సిడం శంభు, ఆ తర్వాత సంజీవన్న, పెందు గోపి గారు, తర్వాత అప్పుడు మన doctor sir doctor Chandu, doctor Balu, Vittalrao, Vasantharao, ఇట్లాంటి యోధన యోధులు పోరాటం చేసినటువంటి ఘనత మన ఆదిలాబాద్ జిల్లాకు ఉన్నది. అదేవిధంగా భారతీబాయి సంఘటన జరిగింది. బోతులో గొల్లాపూర్లో భారతీబాయి సంఘటన జరిగిన తర్వాత భారతీబాయి మీద పోలీసు పోలీసు నిర్బంధంతో, పోలీసులు అఘాయిత్యంతో భారతీబాయిని అవమానపరిస్తే జాతీయ రహదారిని దిగ్బంధించి జాతీయ రహదారిని నిర్బంధించి ముప్పై ఐదు మంది పోలీసులను సస్పెండ్ చేసినటువంటి ఘనత అమరుడు సిడం శంభు గారిది, ఉయిక సంజీవ్ గారిది. అందులో మేమందరం కూడా మేమందరం కూడా ఇవాళ డాక్టర్ చందు గారు, గోపి గారు, విఠలరావు గారు, ఇవాళ వసంతరావు గారు, ఎంతో మంది మన దగ్గర ఉన్నటువంటి ఆదిలాబాదు ఆంధ్రప్రదేశ్కి ఆదర్శవంతమైనటువంటి నాయకత్వాన్ని ఇచ్చింది. అందులో నేను ఒకరిని. అదే కాలం పార్వతి విషయంలో కాలం పార్వతి విషయంలో మా భూములు మాకు కావాలి, మా ఊళ్ళో మా రాజ్యం కావాలి, గిరిజనేతరులు వలసగా వచ్చి మా భూములను లాక్కుంటుండని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లాలో పోరాటం చేసి అప్పుడు కూడా సిడం శంభు దాదా, ఉయిక సంజీవ్ దాదా మన నా నాయకత్వంలో మరి అనేకమైనటువంటి పోరాటాలు చేసి, ధర్నా చేసి, రాస్తారోకోలు చేసి తమ హక్కుల కోసం ఒక నిర్బంధమైనటువంటి సాయుధ పోరాటం చేసినటువంటి ఘనత ఆదివాసీ హక్కుల పోరాట సమితికి మాత్రమే ఉంది. ఉన్నాయి. అన్ని సంఘాలను మనం గౌరవిద్దాం, అన్ని అన్ని సంఘాలను గౌరవిద్దాం, అన్ని సంఘాలలో పనిచేసేటువంటి నాయకత్వాలను కూడా గౌరవిద్దాం. కానీ ఎందుకో ఏమో ఈ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బకు ఇంతటి పోరాట తత్వం వచ్చిందో అది భగవంతునికే తెలియాలి, అది భగవంతునికే తెలియాలి.
పేరు ఎవరు పేరు ఎవరు పెట్టిందన్నది కాదు, ఆ పేరులో ఉన్నటువంటి ఆ పేరులో ఉన్నటువంటి ఉద్యమ నినాదమే ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి. ఆ నినాదం మన ఆదివాసీ ప్రాంతాలకు రణ నినాదమైతుంది. ఆదివాసీ బతుకుల కోసం త్యాగం చేస్తుంది. ఇవాళ ఇవాళ మా సహచర ఉద్యమకారుడు మన మన రాష్ట్ర కో కన్వీనర్ గారు చెప్పినట్టు ఇవాళ అనేకమైనటువంటి సిఆర్టీ విషయంలో కానీ, నిరుద్యోగుల విషయంలో కానీ, విద్యార్థుల సమస్యల విషయంలో కానీ, రైతుల సమస్యల విషయంలో కానీ, అనేకమైనటువంటి సమస్యల విషయంలో, పోడు భూముల విషయంలో కానీ, వన్ సెవెంటీ నిర్వీర్యమైనటువంటి విషయంలో కానీ, పేసా చట్టం కానీ, ఇవాళ అటవీ చట్టం కానీ, టైగర్ జోన్ కానీ, ఇవాళ బొగ్గు గనులు ఏజెన్సీ ప్రాంతాలలో అక్రమంగా చొరబాటుదారులైనటువంటి ఇవాళ బొగ్గు గనుల విషయంలో కూడా అనేకమైనటువంటి పోరాటం చేసి ఇవాళ ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘన చరిత్ర ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బకుంది. అదేవిధంగా మరి చాలా మంది పోరాటం చేసేటోళ్ళు అసలు వాస్తు పోరాటం చేసే వాళ్ళు మాలాంటి ఉద్యమకారులు చనిపోతున్నటువంటి క్రమంలో ఆ పోరాటాల ద్వారా ఫలితాలను అనుభవించినటువంటి ఫలితాలను అనుభవించినటువంటి మన ఆదివాసీ బిడ్డలు పోరాటాలకు సంపూర్ణంగా సపోర్ట్ ఇవ్వకపోవడం, మరణించినటువంటి అకాల అకాల మరణానికి చెందినటువంటి ఆ కుటుంబాలకు కూడా మీరు వెన్నుదన్నుగా ఉండకపోవడం మేము కొంతగా చింతిస్తున్నాం. అదే క్రమంలో ఎవరైతే జాతి యొక్క హక్కుల ద్వారా ఇవాళ ఆదివాసీ పోరాటాల ద్వారా లబ్ధి పొందిండ్రో, ఇవాళ మన అన్ని కుల సంఘాలలో ఎవరైతే నీతిగా నిజాయితీగా జాతి కోసం, జాతి సంక్షేమం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారులకు మనము మద్దతు ఇవ్వాల్సినటువంటి సంపూర్ణ మద్దతు ఇచ్చి మనం వాళ్ళని ముందుకు నడిపించవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉన్నది. అదే క్రమంలో ఇవాళ గౌరవనీయులు మిత్రుడు విద్యార్థి దశ నుండి దాదాపు ఇవాళ ఎమ్మెల్యే అయింది. అదేవిధంగా ఆత్రం సక్కు తుడుందెబ్బ ద్వారా జనసభలో పనిచేసి ఇవాళ తనను కూడా మేము రిక్రూట్మెంట్ చేసి రామారావు సార్కు తెలుసు, ఇవాళ ఆయన తుడుందెబ్బ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాడు. తొడసలు నాగోరావు ఆయన కీలక పాత్ర పోషించాడు. నన్ను ఒక సహచరులుగా తీసుకొని బాబు నన్ను రాష్ట్ర వ్యాప్తంగా దింపి ఇవాళ రాష్ట్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బకు ఒక మంచి ఉత్తమ లక్షణాలకు కలిగినటువంటి తుడుందెబ్బను మేము నిర్మాణం చేస్తున్నామంటే ఇవాళ ఇవాళ మన జాతి మనందరినీ కూడా అభినందించవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మరి పెద్దలందరూ చాలా మంది చెప్పారు, నేను కూడా నాలుగు మాటలు చెప్పకపోతే కలవదు కాబట్టి.
నా వంతుగా నా యొక్క నా యొక్క క్యారియర్ ఏదైతే ఉన్నదో రాష్ట్ర కమిటీ గౌరవ కన్వీనర్గా నేను కూడా కొంత చెప్-, చెప్పాలని చెప్పేసి నేను మీకు అందరికీ చెప్తున్నా. నాకంటే ఎక్కువ చాలా మంది ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు చాలా మంది చెప్పడం జరిగింది. కావున ఆదివాసులకు, ఆదివాసులకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఆదివాసీ శ్రేయోభిలాషులకు కూడా మేము మా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియపడుతున్నాం. ఏది ఏమైనా ఇవాళ ఉయిక సంజీవ్ అన్నగారు నా సహచర ఉద్యమకారుడు చనిపోయింది కాబట్టి వాళ్ళను, అట్లాంటి కుటుంబాన్ని, అట్లాంటి వ్యక్తులను మనము ఆదివాసీ జాతి తరపున, ఆదివాసీ ఎవరైతే ఎమ్మెల్యేలు ప్రతినిధులు ఉన్నారో వాళ్ళు తరపున ఆదివాసీ, ఆదివాసీ ఉద్యోగ ఉద్యోగులు, ఆదివాసీ విద్యార్థులు, అన్ని ప్రభుత్వ ఇరవై తొమ్మిది శాఖలలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా వారికి ఆర్థిక సాయం అందించి తుడుందెబ్బను, తుడుందెబ్బ ఉద్యమాలను మీరు బలపరచవలసిందిగా ఈ వేదిక తరపు నుండి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికను, వేదికను నడిపిస్తున్నటువంటి సంస్కరణ సభను ఈరోజు ఇంత చక్కగా నడిపిస్తున్నటువంటి గౌరవ సభాధ్యక్షులు దాదురావు గారికి, వారి మిత్ర మిత్ర బృందానికి, అదేవిధంగా వారికి సపోర్ట్ చేసినటువంటి మరి ఇంత చక్కగా ఇక్కడ పెట్టండి, ఉట్నూరులో ఈ మీటింగ్ పెట్టండి, నేను నా వంతుగా నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం ఈ రాష్ట్ర కమిటీ తరఫున వారిని ప్రత్యేకించి మేము అభినందిస్తూ ముగించుతున్నాం.